ఏలూరు జిల్లా ఎస్పీ మేరీ ప్రశాంతి ఆదేశాలపై ఎలాంటి కఠిన పరిస్థితులనైనా ధీటుగా ఎదుర్కొనేలా మాబ్ ఆపరేషన్ డ్రిల్ను ఏలూరు ఫైర్ స్టేషన్ వద్ద ఆర్మడ్ రిజర్వ్ పోలీస్ సిబ్బంది నిర్వహించారు. సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్ నేపథ్యంలో పోలీస్ సిబ్బంది సమయస్ఫూర్తిగా వ్యవహరిస్తూ శాంతి భద్రతలను పరిరక్షించడమే ధ్యేయంగా జిల్లా ఆర్మడ్ రిజర్వ్ పోలీస్ సిబ్బంది ఏలూరు ఫైర్ స్టేషన్ వద్ద పోలీస్ సిబ్బందితో మాబ్ ఆపరేషన్ మాక్ డ్రిల్ నిర్వహించారు. ఏదైనా అవాంఛనీయ సంఘటనలు జరిగినా, హింసాత్మక చర్యలకు పాల్పడినా, ఎవరైనా అల్లర్లు చేస్తున్న సమయాల్లో ఎలా స్పందించాలి, జనసమూహాలను కంట్రోల్ చేయడానికి మొదటగా వార్నింగ్ ఇవ్వటం, అది వినకపోతే మెజిస్ట్రేట్ అనుమతితో టియర్ గ్యాస్ ప్రయోగించడం, ఉద్రిక్త పరిస్థితుల్లో తనను తాను రక్షించుకుంటూ లాఠీచార్జ్, ఆ తర్వాత ఫైర్ డిపార్ట్మెంట్ వారితో వాటర్ క్యానన్ ప్రయోగించడం, ప్లాస్టిక్ పిల్లెట్స్ ఫైరింగ్, అప్పటికీ పరిస్థితి అదుపులోకి రాకపోతే ఫైరింగ్ చేయటం వంటి డెమో ద్వారా ప్రదర్శించారు. జిల్లాలో శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తూ విధ్వంసానికి ప్రయత్నించే అల్లరిమూకలను అణిచివేసేందుకు అత్యవసర సమయంలో పరిస్థితిని అదుపులోకి తీసుకువచ్చేలా ప్రత్యేక టీంలు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రశాంత వాతావరణంలో ప్రజాజీవనం జరిగేలా పోలీసులు నిరంతరం అప్రమత్తంగా ఉంటున్నారని, శాంతి భద్రతలకు విఘాతం కలిగించేలా అల్లర్లు గొడవలు సృష్టించే వ్యక్తుల పట్ల చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని పోలీసులు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఏలూరు SP Mary Prashanti, admin SP G Swarooparani, ARDSP Sriharirao, RI Pavan Kumar, RSI Narendra మరియు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
Good evening to all. So మీకు అందరికీ తెలిసిందే, ఏలూరు జిల్లాలో ఎలక్షన్లు చాలా ప్రశాంతంగా జరిగాయి. కొన్ని చెదురుమదురు సంఘటనలు, కొన్ని మైనర్ ఇన్సిడెంట్స్ మినహాయించి త్వరలోనే ఇంకొక 12 డేస్లో మన కౌంటింగ్ కూడా స్టార్ట్ అవబోతోంది. ఇప్పుడు భావోద్వేగాలు చాలా హై లెవెల్స్లో ఉన్నాయి. ఆ రిజల్ట్స్ ఎస్పెషల్లీ జూన్ 1 నుంచి ఎగ్జిట్ పోల్ రిజల్ట్స్ కూడా వస్తాయి. సో ఓడిపోతున్న పార్టీ వాళ్ళకి ఒక రకమైన భావోద్వేగం ఉంటుంది, గెలుస్తున్న పార్టీ వాళ్ళకి ఒక రకమైన ఎమోషన్స్ ఉంటాయి. ఈ ఎమోషన్లో వాటిని కంట్రోల్ చేసుకోలేక రోడ్డు మీద వచ్చి ఏమన్నా విధ్వంసానికి పాల్పడినా, అలాగే పోలీసుల మీద దాడికి చేయడం లాంటివి ఎలాంటి చర్యలు చేసినా పోలీసులు సిద్ధంగా ఉన్నారు. అది ఒక డెమో ఇవ్వడం జరిగింది. సో లాఠీ చార్జ్ చేయడము, అలాగే స్టన్ గ్రెనేడ్స్ ఉన్నాయి, అలాగే టియర్ గ్యాస్ షెల్స్ ఇట్లాంటివన్నింటినీ కూడా. సో ఎలాంటి ఎమర్జెన్సీ కన్నా ఏలూరు పోలీస్ జిల్లా యంత్రాంగం సంసిద్ధంగా ఉంది. సో ప్రజలకి అలాగే రాజకీయ నాయకులు కూడా నా విజ్ఞప్తి ఏంటి అంటే, మేము అవన్నీ బలప్రయోగం చేసేంత వరకు రాకుండా మీరు మాకు కోఆపరేట్ చేసి శాంతియుతంగా కౌంటింగ్, ఆ తర్వాత రోజులు కూడా ప్రశాంతంగా ఉండేలా మాకు సహకరించవలసిందిగా కోరుతున్నాము. ఎలాంటి వైలెన్స్కి పాల్పడినా కానీ పోలీసులు టాలరేట్ చేసే పరిస్థితి లేదు. So this is my warning to all anti social elements.
ఈ పోలింగ్ రిజల్ట్ని అడ్డు పెట్టుకొని ఎలాంటి అసాంఘిక కార్యకలాపాలు పాల్పడే ప్రయత్నం చేసినా కానీ కఠిన చర్యలు ఉంటాయి. ఖచ్చితంగా అరెస్ట్ చేస్తాం, రిమాండ్కి పంపిస్తాం, వాళ్ళ మీద రౌడీ షీట్ కూడా ఓపెన్ చేస్తాం. సో యువతకు కూడా నా విజ్ఞప్తి ఏంటి అంటే, ఒక్క సెకండ్, ఒక్క మినిట్ మీ ఎమోషన్స్ని మీరు కంట్రోల్ చేసుకుంటే మిగతా లైఫ్లో క్రిమినల్ కేసులు లేకుండా వెళ్ళిపోతాయి. లేదా మీరు అభిమానించి ఒక నాయకుడు ఓడిపోయాడనో, మీరు అభిమానించి ఒక పార్టీ ఓడిపోయిందనో అన్నెసరీ ఒక మాబ్లో మీరు కనబడితే మీరు ఏమీ చేయకపోయినా కామన్ ఆబ్జెక్ట్ అని ఒకటి ఉంటుంది. ఒక గుంపు అల్లరి చిల్లర పనులు చేస్తూ విధ్వంసాలకు దిగితే ఆ గుంపులో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా మనం రెస్పాన్సిబుల్గా హోల్డ్ చేయడం కుదురుతుంది. నేను ఎలాంటి పగలు కొట్టలేదు, నేను రాళ్ళు ఇసరలేదు, నేను ఎవరి మీద దాడి చేయలేదు, నేను జస్ట్ గుంపుతో ఉన్నాను అంటే కుదరదు. ఆ గుంపుతో ఉన్నప్పుడు మిమ్మల్ని కూడా మేము రెస్పాన్సిబుల్ చేసి అదే యాక్షన్ మీ మీద కూడా తీసుకోవడం జరుగుతుంది. ఒక్కసారి క్రిమినల్ కేసు రిజిస్టర్ అయినట్లయితే మీ ఒక మంచి జీవితం అన్న ఆశలు మీరు వదిలేసుకోవాల్సిందే. గవర్నమెంట్ జాబ్ ఎప్పటికీ రాదు. Nowadays, as I'm already saying, even prestigious private companies కూడా మాకు వెరిఫికేషన్ పంపిస్తున్నాయి. ఒక్క క్రిమినల్ కేసు ఉందని మేము రాసినా కానీ మీరు బ్లూ చిప్ కంపెనీస్ ఇట్లాంటి వాటి మీద ఆశలు వదిలేసుకోవాల్సిందే. So I request the youth, మీరు మీ ఎమోషన్స్ని కంట్రోల్లో పెట్టుకొని శాంతియుతంగా మాకు సహకరించాలి. తల్లిదండ్రులు కూడా నా విజ్ఞప్తి, ఆ కౌంటింగ్ రోజు మీ పిల్లలు ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు చూసుకుంటే తర్వాత వాళ్ళ క్రిమినల్ కేసులో ఇరుక్కొని బెయిల్స్ కోసము మీరు లాయర్ల చుట్టూ, స్టేషన్స్ చుట్టూ, కోర్టు చుట్టూ తిరగకుండా ఉంటారు. Thank you.